మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా kuppamలో అయితే వైసీపీకి సంబంధించిన అభ్యర్థి ఉన్నాడు కదా భరత్. భరత్ అయితే నామినేషన్ వేయడం జరిగింది. ఈ యొక్క భరత్ నామినేషన్ వేయడంతో ఒక్కసారిగా టీడీపీలో kuppam టీడీపీలో అయితే అలజడులు రేకెత్తినాయని మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు అంటే kuppam టీడీపీలో భర్ భరత్ నామినేషన్ వేళ వచ్చిన జన సందోహాన్ని చూస్తుంటే ఈసారి చంద్రబాబు నాయుడు ఓడిపోతాడా అన్న ఆలోచనలకైతే బలాలు చేకూర్చున్నాయి. ఎందుకు అంటే మనందరికీ తెలుసు, రీసెంట్ డేస్లో kuppamలో మున్సిపాలిటీ ఎన్నికలు జరిగినాయి. మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా kuppam మున్సిపాలిటీ ఎన్నికల్లో వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. అక్కడ టీడీపీ ఉన్నా కానీ, చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే ఉన్నా కానీ అక్కడ మున్సిపాలిటీల పరిధిలో మాత్రం వైసీపీ క్లీన్ స్వీప్గా చేసింది. మరియు అక్కడ ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో చా వైఎస్ జగన్ ప్రత్యేకమైన దృష్టితో డెవలప్మెంట్ చేయడం జరిగింది. కుప్పానికి నీళ్లు కూడా తీసుకురావడం జరిగింది. సాగునీరు, తాగునీరు కూడా అందించడం జరిగింది. ఈ యొక్క అన్ని పరిణామాలు సీఎం జగన్మోహన్ రెడ్డి ప్లాన్గా దాదాపు ఒక ఐదు సంవత్సరాల నుంచి ప్లాన్తో ఈసారి ఎలా అయినా kuppamలో చంద్రబాబు నాయుడు ఓడించాలనే ఉద్దేశంతో ఆడొక డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో భాగంగా అక్కడున్న ప్రజలు కూడా ఈసారి ఎట్లా అయినా కానీ చంద్రబాబు నాయుడు చేసిన మంచి కంటే సీఎం జగన్మోహన్ రెడ్డి అక్కడున్న క్యాండిడేట్ భరత్కి ఈసారి ఎలా అయినా ఓటు వేయాలని చెప్పేసి kuppam ప్రజలు అయితే భావిస్తున్నట్లయితే సర్వేలో వస్తుంది. అందువల్ల ఈసారి ఎలా అయినా పట్టుదలతో సీఎం జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఓడించాలని భావనతో ఉంటారు. అలాగే kuppam ప్రజలు కూడా ఇన్నిసార్లు చంద్రబాబుని గెలిపించాం కదా, ఈసారి ఎలా అయినా వైసీపీ గెలిపించాలనే భావనలో ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ సందర్భంగా ఎలా అయినా ఈసారి చంద్రబాబు నాయుడు ఓడిపోవడానికి kuppamలో ఛాన్స్ ఉందని అయితే మనకైతే అర్థమవుతుంది. చూడాలి మరి kuppamలో చంద్రబాబు నాయుడు తన యొక్క పూర్వ స్థితిని తెచ్చుకొని అక్కడ గెలుస్తాడా, లేకపోతే వైసీపీ మొదటిసారి అక్కడ జెండా ఎగరవేస్తుందా అని చూడాలి. ఏదేమైనా కానీ kuppam సెగ్మెంట్ అనేది ఏపీ రాజకీయాల్లో ఒక సంచలనంగా మారిందని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది.